అసలు మర్చిపోతాను అంటావు ఏమైనా.
ఇంకా జంబో గ్లాసులు ఉన్నాయా? అంతే. ఇప్పుడు ఇది ఏం వీడియో దించుతారా అంటే గీటికి తెచ్చింది.
బ్లౌజులు కటింగ్.
గీదా.
హాయ్ అండి, ఒక్కసారి బ్లౌజ్ అయితే చూడండి, స్టిచ్చింగ్ చేస్తున్నా వర్క్ బ్లౌజ్ ఇది. ప్లీజ్ లైవ్లోకి రండి, లైక్ చేయండి, చిన్న కామెంట్ పెట్టండి. ప్లీజ్ లైవ్లోకి రండి, లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి, అందరు రావాలి. ప్లీజ్ లైవ్లోకి రండి, లైక్ చేయండి.
Sumanth Kumar hi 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 Sumanth, బాగున్నావా? ఏం సంగతి? హాయ్ సుమంత్, అయిందా లంచ్? ఇప్పుడు తిన్నారా? వంట చేసిందా అమ్మ? ఏం కర్రీ సుమంత్? ఏమండింది అమ్మ? తినలేదు. ఓకే సుమంత్, ప్లీజ్ లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ప్లీజ్. ఇరవై ఏడు మంది ఉన్నారు లైవ్లో. హాయ్ హాయ్ అందరి లైవ్లోకి వచ్చి లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్ అండి. ప్లీజ్ లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, చిన్న కామెంట్ పెట్టండి. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోతూనే ఉన్నారు. వెళ్ళొద్దు వెళ్ళొద్దు, లైవ్లోకి వచ్చి కాసేపు సరదాగా కబుర్లు. ప్లీజ్ లైవ్లోకి రండి. ప్లీజ్ లైవ్లోకి రండి, లైక్ చేయండి, చిన్న కామెంట్. మనం క్లాసెస్ అని అనుకున్నాము కానీ ఇప్పుడైతే కొంచెం వీలు కావట్లేదు. ఓకేనా? క్లాసెస్ కూడా పెట్టుకుందాము, ఒకసేపు రండి కబుర్లు చెప్పుకుందాం. టుడే స్పెషల్ టుడే స్పెషల్ ఏంటిది? ఇవాళ మంగళవారం ఫాస్టింగ్, చిక్కుడుకాయ కర్రీ. చిక్కుడుకాయ కర్రీ సుమంత్.
ప్లీజ్ లైవ్లో వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. Okay bye bye. Sumanth ఎందుకు బిజీయా? ఏమైనా పని ఉందా సుమంత్? ప్లీజ్ లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ చేసి చిన్న కామెంట్, మీ కామెంట్ వల్లనే మాకు మేము రీచ్ అవుతాము. మా కష్టం ఏంటో మాదేంటో మీకు తెలుసు కదా. Okay bye. Please లైవ్లోకి రండి, లైక్ చేయండి, చిన్న కామెంట్ పెట్టండి. వాళ్ళతో ఒక వన్ అవర్ మాత్రమే టైం స్పెండ్ చేయగలుగుతా అనుకుంటున్నా, ఎందుకంటే నాకు అర్జెంట్ బ్లౌజెస్ అవుతుంది, అవి స్టిచ్ చేయాలి. ప్లీజ్ లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, చిన్న కామెంట్ పెట్టండి ప్లీజ్. నా ఫోన్ బిజీ, ఇది నాకు ఈ ఫోన్ తోటే పిచ్చిలు ఎత్తది. ప్లీజ్ లైవ్లోకి రండి అందరూ. ప్లీజ్ లైవ్లోకి రండి, లైక్ చేయండి.
ఏం పెట్టింది చెప్పు.
ప్లీజ్ లైవ్లోకి రండి అందరూ, ప్లీజ్ ప్లీజ్.
ప్లీజ్ లైవ్లోకి రండి అబ్బా, కాసేపు కబుర్లు. హాయ్ వెంకటేష్, హాయ్ హాయ్ రా చిటి, హాయ్ హాయ్, బాగున్నారా? నిన్న లైవ్లోకి మీరు అలా వచ్చేసారు, నేను ఇలా చాలాసేపు అయిందని వెళ్ళిపోయాను, కొంచెం బిజీ ఉండి కదారా సుమా, చి కదారా Tirumala. Hi Venkatesh bro, hi అండి. ప్లీజ్ లైవ్లోకి రండి, లైక్ చేయండి, చిన్న comment. Basics first one two three basics కూడా ఉంటాయండి మిషన్ నేర్పడంలో కూడా. One point two point three point. Hi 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 అండి.
ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. హాయ్ నాన్న, హాయ్ హాయ్. అయిందా భోజనం? అయిందా భోజనాలు? అయినాయా అందరివు? ప్లీజ్ లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, చిన్న కామెంట్ పెట్టండి. రావాలి అందరూ లైవ్లోకి. ఇవాళ అయితే లైవ్ అనేది మాత్రం కొంచెం చాలాసేపు అయితే, అంటే ఇవాళ కొంచెం వీలు కాదు, ఇంకా రేపు అయితే అసలే కాదని చెప్పి ఎలక్షన్స్ ఉంది. ప్లీజ్ లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి అబ్బా. తిన్నామక్క, మీరు తిన్నారా? నేను ఫాస్టింగ్ రా ఇవాళ, అప్పుడే మధ్యాహ్నమే తినేసా, మధ్యాహ్నమే తినేసా ఇవాళ. ఇప్పుడు మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ కాడికి వచ్చేసాము. ఆల్రెడీ ఇక్కడ మిషన్ నేను పెట్టాను, అది రెడీ చేస్తున్నాను. అది ఫోన్ తీసుకొస్తే ఓకేనా? స్టిచ్చింగ్ కాడికి వచ్చేసాం. మళ్ళీ యథావిధ మన స్థానం.
అండి పెరుగు ప్యాకెట్ ఇవ్వవా?
ఇది సెల్లు పని, ఇది మోగుతూనే ఉంటుందండి. ప్లీజ్ లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి ప్లీజ్, చిన్న కామెంట్. మిషన్ వర్క్ కనబడాలి కదా, నేను కాదు కదా మెయిన్. ఓకేనా? బజార్
ఇచ్చి ఎన్ని?
లైవ్ నడుస్తుంది, ఫోన్లో లైవ్ నడుస్తుంది. ఏంటిది?
ఏ ఫోన్?
నేను ఫోన్ చేస్తా పో తర్వాత. ప్లీజ్ లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి అబ్బా, చిన్న కామెంట్ పెట్టండి. ప్లీజ్ లైవ్లోకి రండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ప్లీజ్ లైవ్లోకి రండి. మనం ఇప్పుడు ఏంటంటే కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అండి ఇప్పుడు నేను కుట్టేది మాత్రం, అది ఒక్కసారి మీకు చూపిస్తా చూడండి, ఓకేనా?
ప్లీజ్ లైవ్లోకి రండి, లైక్ చేయండి, సరదాగా కబుర్లు చెప్పుకుందాం రండి లైవ్లోకి. హాయ్ హాయ్, లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్ అండి, రండి లైవ్లోకి. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, రండి లైవ్లోకి, సరదాగా కబుర్లు చెప్పుకుందాం. Please please please. ఎందుకు?
ఏమి వచ్చినా చేసుకుందామని ఒక పొద్దు కదా.
Hi hi.
లే.
మీదే పోయింది.
ప్లీజ్ లైవ్లోకి రండి, లైక్ చేయండి అబ్బా. ఏమైంది? ఆ?
ఏం కాదు.
ఇప్పుడు ఎందుకు గుద్దిన? నీకు కన్నాల నేను ఉండద్దు.
నిజం. ఏంటిది?